రాష్ట్రంలో న్యాయవాదులపైన జరుగుతున్న దాడులను యువ న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. న్యాయవాదులపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద హైకోర్టు న్యాయవాది ఇడుగు రజనీకాంత్ ఆధ్వర్యంలో ప్లకార్డులు పట్టుకుని నల్ల రిబ్బన్లు ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఇడుగు రజనీకాంత్ మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ కోసం telangana రాష్ట్రంలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలన్నారు. న్యాయవాదులపైన ఎవరైనా దాడులు చేస్తే తక్షణమే వారిపైన చర్యలు తీసుకునే విధంగా చట్టాన్ని రూపొందించాలన్నారు. రాజస్థాన్ రాష్ట్రంలో అమలు పరిచినటువంటి అడ్వకేట్ యాక్ట్ను telangana రాష్ట్రంలో కూడా అమలు చేయాలన్నారు. అలాగే యువ న్యాయవాదులకు నెలకు ఐదు వేల రూపాయల స్టైఫండ్ను సైతం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
Justice. We want justice. Advocate, we want justice. We demand Advocate Protection Act.
We demand we demand Advocate Protection Act. We, we demand Advocate Protection Act. We demand Advocate Protection Act. ప్రవేశపెట్టాలి. రాజస్థాన్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రవేశపెట్టిన సందర్భంగా telangana కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రవేశపెట్టాలి. We want justice. We want justice. Ranjith, advocate of high court. మీరు చూస్తూనే ఉన్నారు, మీడియా మీడియా కానీ, telangana సమాజం కానీ, పౌర సమాజం కానీ, బుద్ధిజీవులు కానీ, నిన్నాక మొన్న ఫిబ్రవరి ఫోర్త్ నాడు స్వప్న అనే మా కొలీగ్ చేవెళ్ల బార్లో ప్రాక్టీస్ చేస్తున్న స్వప్న అనే ఒక మహిళా న్యాయవాదిపై వాళ్ళ సొంత అన్న ల్యాండ్ ఇష్యూ పేరు మీద అత్యంత దారుణంగా పాశవికంగా హత్య చేయడం జరిగింది. అది మర్చిపోక ముందే నిన్న హైదరాబాద్లో అత్తాపూర్లో కదీర్ అనే ఒక న్యాయవాదిని దుండగులు తన ఆఫీసులోనే అత్యంత దారుణంగా చంపడం జరిగింది. అంటే ప్రెస్ మీట్ పెట్టే కారణం ఏంటంటే, telangana లోనే జరుగుతున్న ఈ సంఘటనలపైన ఇది ఇప్పుడు మొదటిది కాదు, చివరిది కాదు. అంతకుముందు వరంగల్లో మల్లారెడ్డి పైన దాడి జరిగి చంపడం జరిగింది. నల్గొండలో విజయ్ విజయ్ పైన అడ్వకేట్ విజయ్ పైన దాడి చేసి చంపడం జరిగింది. ఫాతిమా పైన ఆ మహిళా అడ్వకేట్ ఫాతిమా పైన దాడి చేసి చంపడం జరిగింది. మంథనిలో గట్టు వామన్ రావు అండ్ అతని సహచరి నాగా నాగమణి మీద అత్యంత దారుణంగా దాడి చేసి చంపడం జరిగింది. మొన్న స్వప్న మీద దాడి చేసి చంపడం జరిగింది. అట్లా చెప్పుకుంటూ పోతే telangana లో దాదాపుగా ఆరుగురి అడ్వకేట్లను అత్యంత పాశవికంగా దారుణంగా చంపడం జరిగింది. భౌతికంగా ఎక్స్టార్షన్ చేయడము, దాడులు చేయడము, ఆ హింసకు గురి చేయడం అనేది చాలా మంది అడ్వకేట్స్ మీద జరుగుతున్నాయి. పోలీసు సిబ్బంది కూడా, లా అండ్ ఆర్డర్ కూడా మా అడ్వకేట్స్ మీద దాడి చేసిన సందర్భంగా అడ్వకేట్స్ కానీ, బార్ అసోసియేషన్స్ కానీ, బార్ కౌన్సిల్స్ మెంబర్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కి వెళ్లి అఫీషియల్ గా పిటిషన్ ఇచ్చిన కానీ కూడా ఎలాంటి ఎలాంటి యాక్షన్ కానీ, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కానీ, నిందితుల్ని త్వరితగతిన పట్టుకోవడం కానీ చేయలే చేయలేకపోయారు. దాని దానికి అనుగుణంగానే దానిలో భాగంగానే పోలీసుల నిర్లక్ష్యం వల్లనే సప్న మర్డర్ జరిగింది. ఎందుకంటే అంతకుముందు నవంబర్ ఫోర్త్ నాడు మహిళా న్యాయవాది సప్న పైన దుండగులు లంపెన్ గ్యాంగ్స్ నవంబర్ ఫోర్త్ నాడు యాక్సిడెంట్ చేసి చంపాలని చూసినా కానీ కూడా ఆమె తప్పించుకోవడం జరిగింది. వెంటనే తెల్లారి నవంబర్ ఫిఫ్త్ నాడు మొయినాబాద్ పిఎస్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కానీ కూడా పోలీసులు నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించారు. తర్వాత మళ్ళీ ట్వంటీ డేస్ బ్యాక్ జేసీబీ తోటి యాక్సిడెంట్ చేసి చంపాలని చూసిర్రు. మళ్ళీ సప్న చేవెళ్ల బార్ అసోసియేషన్ వాళ్ళను కలిసి కన్సల్ట్ అయ్యి నాకు థ్రెటనింగ్ ఉంది మా బ్రదర్ తోటి అండ్ వేరే గ్యాంగ్స్ తోటి థ్రెటనింగ్ ఉంది, నన్ను ఖచ్చితంగా చంపుతారు, నాకు ఖచ్చితంగా ప్రాణహాని కావాలని ఎఫ్ఐఆర్ పోలీసుకి వెళ్ళి పిటిషన్ ఇచ్చినా కానీ కూడా పిటిషన్ ఇచ్చినా కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ కాలేదు. డీసీపీ లాంటి వ్యక్తుల నుంచి కంపల్సరీ ఎస్ఐకి ఎస్హెచ్ఓకు కాల్స్ వచ్చినా కూడా ఎలాంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఏదో తూతు మంత్రంగా మొన్న రీసెంట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ చేసిన ఫైల్ చేయడం జరిగింది తప్ప ఎలాంటి యాక్షన్స్ కానీ ఎలాంటి రాజ్యాంగబద్ధమైన ఎలాంటి యాక్షన్ తీసుకున్న సందర్భం లేదు. కాబట్టి ఈ అడ్వకేట్స్ మీద జరుగుతున్న దాడులకు ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది, పోలీస్ శాఖ బాధ్యత వహించాలి, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. రేవంత్ రెడ్డి ఎందుకంటే చీఫ్ మినిస్టర్ అతనే, మూడు రెండు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నడుస్తుంది, మూడేళ్ళు మూడేళ్ళు గడుస్తుంది. చీఫ్ మినిస్టర్ అతనే, law and order home minister అతనే, మా జస్టిస్ జ్యుడిషియల్ మినిస్టర్ అతనే, లా మినిస్టర్ అతనే, అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా అతనే. నాలుగు శాఖలను దగ్గర పెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మేము ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అడ్వకేట్స్ గా, ఓయూ విద్యార్థి సంఘాలుగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఈ దొరపోకడాలు, పటేల్ తనవు, ఈ పోకడాలు, రాచరిక పోకడాలు మాత్రం డెమోక్రసీలో చెల్లుబాటు కావు. ఎందుకంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో ఈ దేశంలో చూసుకుంటే నాలుగు శాఖల్ని పెట్టుకున్న టాపు అంటే ఆ విద్యార్థుల డిమాండ్, న్యాయవాదుల డిమాండ్, లా లా విద్యార్థుల డిమాండ్, పౌర సమాజం యొక్క డిమాండ్ ఒకటే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కంపల్సరీ telangana లో తీసుకురావాలి. మేము అందుకే ముందుగా చెప్పిన, రాజస్థాన్ లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చారు. దాని సంవిధానాన్ని తీసుకొని మీరు ఖచ్చితంగా మీరు దాని మార్గదర్శకాలను, విధి విధానాలు తీసుకొని అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను telangana లో ఇంప్లిమెంట్ త్వరితగతిన ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అడ్వకేట్స్ మీద ఎవరు సీరియస్ గా దాడులు వేసినా నిందితులను తక్షణం అరెస్ట్ చేయాలి, ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలి, ఛార్జ్ షీట్లను కూడా పోలీసు వాళ్ళు నెలల తరబడి కాకుండా జస్ట్ ఫిఫ్టీన్ డేస్ లోపే వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఈ మంత్ నెక్స్ట్ మంత్ లో కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల ఆందోళనకు మేము ఖచ్చితంగా మేము మద్దతు తెలుపుతాం. మేము రోడ్డు మీద వచ్చి మేము ధర్నాకు రాష్ట్రాలకు మేము మేము నిలబడతాం, రాష్ట్ర ప్రభుత్వం ఎండగడతాం. మినిస్టర్ కానీ లా మినిస్టర్ కానీ మూడు శాఖల్ని పెట్టుకున్న ఏకైక ముఖ్య ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోతాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు అమలు కావు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావు, ఆ రైతులకు రైతు బంధు, రైతు బీమా రావు, పర్ఫెక్ట్ గా రావు ఆయన చెప్పిన విధంగా మేనిఫెస్టో ప్రకారం. కానీ ఖచ్చితంగా చరిత్రలో telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎట్లా మిగిలిపోతాడంటే నాలుగు శాఖలకు బాధ్యుడిగా ఉంటూ నాలుగు శాఖలను నిర్వీర్యం చేస్తున్న ఒక సీఎం గా మిగిలిపోతాడు. అతను ఓటుకు నోటు ఓటుకు నోటు కేసులో కూడా ఆయన పెట్టుకున్న supreme court senior council Mukul Rohit కు అడగండి, Mister Revanth Reddy, advocate protection act కావాలా వద్దా అని మీ అడ్వకేట్స్ ను మా మా సీనియర్ కౌన్సిల్ ఉన్న ఇప్పుడు తేరా రజనీకాంత్ రెడ్డి అన్న మీ మీ అడ్వకేట్ గా ఉన్నాడు, ఆ ముకుల్ ముకుల్ రోహిత్ కూడా ఉన్నాడు. మీ ఇద్దరు అడ్వకేట్ అడగండి మీరు, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కంపల్సరీ సొసైటీకి, పౌర సమాజానికి, సివిల్ సొసైటీకి, అడ్వకేసీకి, అడ్వకేట్ లీగల్ ఫ్రెటర్నిటీకి అవసరమా కాదా అంటే నీకు తెలియకపోతే వాళ్ళే మీకు చెప్తారు. ముగ్గురు ముకుల్ రోహిత్ అడగండి మీరు. ఎందుకంటే మీకు చట్టాలు తెలియదు, సెక్షన్లు తెలియదు, అమెండ్మెంట్ తెలియదు, కాన్స్టిట్యూషన్ తెలియదు, ప్రియాంబుల్ తెలియదు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ప్రతి వ్యక్తికి జీవించే హక్కు ఉంటుంది, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంటుంది. కానీ న్యాయం కోసం కొట్లాడే న్యాయవాదుల మీద ఇంత దారుణంగా నడి రోడ్ల మీద కత్తులతోటి, డాగర్లతోటి, బరిసెలతోటి అత్యంత దారుణంగా జుగుప్సాకరంగా దాడులేసి చంపడం అనేది జరుగుతుంది telangana రాష్ట్రంలో. అంటే ఇంత సీరియస్ గా జరుగుతున్నా కూడా స్టేట్ క్యాబినెట్ లో ఏ ఒక్క మినిస్టర్ గానీ, ఏ ఒక్క హైయర్ అఫీషియల్ గానీ, పొలిటీషియన్ గానీ స్పందించిన దాఖలా లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తక్షణం స్పందించి లేదా క్యాబినెట్ స్పందించి ఇమీడియట్ గా రాజస్థాన్ లో implementation implementation advocate protection act ను, దాని పూర్వపరాలను, మేనిఫెస్టోను, విధి విధానాలను, మార్గదర్శకాలను, సంవిధానాన్ని తీసుకొని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ ఇంకొకటి, జార్ఖండ్ మన పక్కనున్న జార్ఖండ్ ముక్తి మోర్చా రాష్ట్ర బాధ్యులు హేమంత్ సోరెన్ సీఎం జార్ఖండ్ లో జూనియర్ అడ్వకేట్స్ కి స్టైఫండ్ కింద every month five thousand month every month five thousand stipend ఇస్తున్నాడు. అంటే చిన్న రాష్ట్రము, లోటు మిగులు మిగులు బడ్జెట్ లేని జార్ఖండ్ లో కూడా ఆ అడ్వకేట్లకు, అడ్వకేట్ ఫ్రెటర్నిటీకి అంత అద్భుతమైన ఫెసిలిటీస్ ఇస్తున్నాడు. అంటే మిగులు బడ్జెట్ అని చెప్పుకుంటున్నా రేవంత్ రెడ్డి, మిగులు బడ్జెట్ అని చెప్పుకుంటున్నా రాష్ట్ర కేబినెట్, ఆ అద్భుతమైన బడ్జెట్ ఉన్నా అని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ అడ్వకేట్స్ కి స్టైఫండ్ ఇవ్వకుండా, రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇంత దారుణంగా న్యాయవాదం దూరం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రోహిత్ వేముల యాక్ట్ కూడా rahul gandi కర్ణాటకలో.
అన్న, ఇప్పుడు మీకు ఏం కావాలో న్యాయం అది చెప్పండి అన్న.